సహజంగా ఈ శరీరాలతో మనం ఉన్నాం కాబట్టి దుఃఖకరమైన అనుభవాల గుండా వెళ్తూ ఉంటాం. అది సహజమే. బాధ వేదనతో కూడిన పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటాం. ఇంత దుఃఖంలో కూడా బాధ వేదనల మధ్య అంతా బాగుంది అని ఎలా చెప్పగలం? అసలు చెప్పగలమా? ఎలా చెప్పగలం? ఇది ఈరోజు మనం ధ్యానించుకునే అంశం. దేవుని బిడ్డలు చెప్పాలి, ఇలా చెప్పాలి. ఏమని? మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు ఎలా ఉన్నా, ఎంత దుఃఖకరంగా ఉన్నా, నిరాశతో కూడిన, కృంగుదలతో కూడినవి ఉన్నా అంత బాగుంది అని చెప్పగలగాలి, చెప్పాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే దేవుని యొక్క సమాధానం మన హృదయాల్లోనికి వరదవలే ప్రవహించినప్పుడు మనం చెప్పగలం. ఈ అంశం కింద మనం లోతైన సత్యాలు కొన్ని తెలుసుకుందాం. ఉదాహరణతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక మంచి విశ్వాసి ఉన్నాడు ఓ పట్టణంలో. అనుకోకుండా అతని కుటుంబంలో ఒక దుర్ఘటన జరిగింది. అకస్మాత్తుగా అతని కుమార్తె చనిపోయింది. హృదయం బ్రద్దలైంది, వేదన దుఃఖం చుట్టుముట్టింది. చాలా భారంగా దినాల్ని సాగదీస్తూ ఉన్నాడు. ఒకసారి ఆ పట్టణంలో ఉన్న ఒక క్రిస్టియన్ హై స్కూల్ వాళ్ళు, అక్కడ పనిచేసే టీచర్స్ ఇతనికి బాగా తెలుసు. అందుకనే వారి యొక్క ఫంక్షన్కి ఇతన్ని ఇన్వైట్ చేశారు, ఆహ్వానించారు. పాల్గొనవలసిందిగా ఇన్విటేషన్ పంపారు, ఆహ్వానించారు.
తనకు కూడా కొంత చేంజ్ ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది, బాధను మర్చిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఇతను ఆ హై స్కూల్ ఫంక్షన్కి, అదొక క్రిస్టియన్ హై స్కూల్, ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యాడు. హై స్కూల్ క్వైర్ వారు పాటలు పాడటానికి ఇక సిద్ధమవుతూ ఉన్నారు. వారు మొదటి పాటగా హరాషియో డిస్పాఫోర్డ్ అనేటువంటి వ్యక్తి, మంచి దైవజనుడు, చక్కగా పాటలు రాస్తాడు. అతను రాసిన ఒక మంచి పాట మొదటి పాటగా పాడటానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ పాట నా ఆత్మలో అంతా బాగుంది అనే పాట. ఇక క్వైర్ వారు పాట పాడటానికి ముందు ఒక యవన బిడ్డ మైక్ దగ్గరికి వచ్చాడు. ఆ ప్రేక్షకులకి ఈ పాట యొక్క కథను చెప్పటానికి వచ్చాడు. ఈ దైవజనుడు ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఈ పాట రాశాడు అని చెప్పడం ప్రారంభించాడు. ఆ దైవజనునికి నలుగురు కుమార్తెలు. ఒకసారి సముద్రంలోకి షికారుకు వెళ్ళారు బోట్లో, ఒక చిన్న పడవలో, ఓడలో. ప్రమాదం జరిగి సముద్రంలో వాళ్ళు నలుగురు కూడా మునిగిపోయి చనిపోయారు. చాలా దుఃఖకరమైన అనుభవం గుండా వెళ్తున్నాడు, బాధాకరమైన అనుభవం గుండా వెళ్తున్నాడు. ఆ దైవజనుడు ఒకానొక రోజు తన నలుగురు కుమార్తెలు సముద్రంలో మునిగి చనిపోయిన చోటునకు ఇంకొక చిన్న ఓడలో వెళ్ళాడు. ఆ స్థలంలో ఓడ నిలపమని చెప్పాడు. తన నలుగురు కుమార్తెలు సముద్రంలో ఎక్కడైతే మునిగిపోయి చనిపోయారో ఆ స్థలంలో ఒక ఓడ మీద ఉండి ఈ పాట రాశాడు. నా ఆత్మలో అంతా బాగుంది. దయచేసి గమనించండి, ఎలా చెప్పాడు, ఎలా రాశాడు, ఎలా చెప్పగలిగాడు? నా ఆత్మలో అంత బాగుంది. ఎక్కడ బాగుందండి?
కదా. మనం వేసే ప్రశ్నలు, నలుగురు కుమార్తెలు ఒకేసారి చనిపోవటం ఎంత దుఃఖకరమైన బాధాకరమైన అనుభవం. అటువంటి పరిస్థితుల్లో ఎట్లా రాయగలిగాడు ఈ దైవజనుడు? నా ఆత్మలో అంతా బాగుంది. ఇక క్వైర్ వారి పాట పాడటం ప్రారంభించారు. ఇదిగో ఈ విశ్వాసి దుఃఖం గుండి ఇతను కూడా పోతున్నాడు. తను పోగొట్టుకుంది ఒకే కుమార్తెని, ఒక కుమార్తె చనిపోయింది. ఆ బాధలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు. అతను ఎప్పుడైతే ఈ పాట క్వైర్ వారు పాడుతూ ఉండగా వాళ్ళు అంతకుముందు చెప్పిన పరిచయ మాటలు ఏ సందర్భంలో కథ రాశాడు. తర్వాత ఈ పాట వింటూ ఉన్నప్పుడు వరద వలె భావోద్రేకములు అతన్ని ముంచేసినాయి. అసలు అర్థం కావట్లే అతనికి. ఎక్కడైతే తన నలుగురు కుమార్తెలు సముద్రంలో మునిగిపోయి చనిపోయారో, నశించిపోయారో ఆ చోట అంత బాగుంది నా ఆత్మలో అని చెప్పడం అనేది, వ్రాయటం అనేది ఇతని ఊహకందట్లా, అర్థం కాని మింగుడుపడని అంశం. నేను ఒక్క కుమార్తెను పోగొట్టుకున్నాను, హృదయం పగిలిపోతా ఉంది, నేను చెప్పలేకపోతున్నా అంత బాగుంది అని. మరి ఎట్ట చెప్పగలిగాడు, ఎట్ట రాయగలిగాడు ఆ పాట నలుగురు కుమార్తెలను పోగొట్టుకున్న తర్వాత? ఆశ్చర్యమేసింది. చాలా భావోద్రేకాలకు గురయ్యాడు. ఆ వాస్తవ సంఘటనని కొంచెంసేపు అట్లా పాస్లో పెడదాం, ఆపుదాం అక్కడ. సోదరి సోదరుడా, ఏ దుఃఖకర అనుభవాలు గుండా వెళ్తున్నావు, బాధాకర అనుభవాలు గుండా వెళ్తున్నావు. నువ్వు అనుకుంటుండొచ్చు, అసలు నేను ఎదుర్కొంటున్న వేదన చాలా భారమైంది, చాలా కష్టమైంది, తట్టుకోవడం కష్టం అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. నేను ఒక మాట చెప్పాను, నీకంటే ఇంకా వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ప్రభులో నిలబడగలుగుతున్నారు, ప్రభులో చెప్పగలుగుతూ ఉన్నారు, అంతా బాగుందే, మా ఆత్మలో అంతా బాగుందని చెప్పగలుగుతున్నారు. మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం?
ఈరోజు పరిశీలన చేసుకోవాలి మన అనుభవాల్ని. ఏం తక్కువేం కాదు, మన వరకు ఆలోచిస్తే మనకు కష్టతరమైంది దాన్ని భరించటం మన వరకు. అయితే ఈరోజు నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఇంత కష్టతరమైన అలజడి గందరగోళంతో కూడిన ఆ పరిస్థితులు కూడా మధ్య పోతున్నప్పటికీ కూడా ఎలా చెప్పగలం నేను బాగున్నానని? ఎలా చెప్పగలం? నా ఆత్మలో అంత బాగుందని ఎలా చెప్పగలం? మూలమేంటి? ఈరోజు నేర్చుకోవాలి పాఠం. చాలామంది తమ దుఃఖాన్ని, హృదయంలో ఉన్న దుఃఖాన్ని ముఖం మీద చూపించేస్తుంటారు కదా. కదిలిస్తే టకటక ఏడ్చేస్తుంటారు. నేను ఏడవద్దు అని చెప్పను, ఆ బాధ బయటికి రావాల్సిందే. ఆ ఏడుపుల మధ్య కూడా హృదయంలో నెమ్మదిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఇది ఎలా సాధ్యం? ఒకటి గుర్తుపెట్టుకోండి, దుఃఖం సహజం అంటున్నా, అందుకని మొదటి నుంచి బాధ సహజం, కన్నీళ్ళు రావటం సహజం, దాన్ని మనం ఆపలేం, వస్తూనే ఉంటాయి. కానీ అవేవి కూడా మన హృదయంలో అంతరంగంలో ఉన్న నెమ్మదిని, సమాధానాన్ని డిస్టర్బ్ చేయకూడదు. మన హృదయంలో ఉన్న అంతరంగంలో ఉన్న సమాధానాన్ని కదిలించకూడదు. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక, ఈ విశ్వాసి ఒక కుమార్తెను పోగొట్టుకున్నాడు, బాధతో ఉన్నాడు. అవతల క్వైర్ వారు పాట పాడుతున్నారు, నా ఆత్మలో అంత బాగుంది అని. దాని రచయిత నలుగురు కుమార్తెలను పోగొట్టుకున్న చోట ఇంకొక ఓడలో ఉండి ఈ పాట రాస్తూ ఉన్నాడు. అప్పుడు విశ్లేషించసాగాడు, అతను ఆలోచించసాగాడు. ఇంత దుఃఖంలో, ఇంత వేదనలో నలుగురు కుమార్తెలు చనిపోయిన చోట, సముద్రంలో మునిగిపోయి చనిపోయిన చోట ఎలా రాయగలిగాడు? నా ఆత్మలో అంత బాగుంది అని ఎలా అనిపించింది అతనికి? అసలు అంత బాగుంది అని ఎలా అనిపించింది అతనికి? ఈ విశ్వాసి ఆలోచించటం స్టార్ట్ చేశాడు. ఎలా అనిపించింది అతనికి నా ఆత్మలో అంత బాగుంది అని? అప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం అతని పాటలోనే ఉంది. అతని పాటలో ఉంది. మీరు యూట్యూబ్లో ఈ పాట వినొచ్చు, చాలా చక్కగా ఉంటుంది.
ఏంటి ఆ పాటలో ఒక లైన్ ఏంటంటే, సమాధానం ఒక నదిలాగా నా దారిలో ప్రవహించిందే. దేవుని సమాధానం ఒక నదిలాగా నా దారిలో ప్రవహించింది, నా హృదయంలోనికి నా ఆత్మలోనికి ప్రవహించింది. అందుకే నేను చెప్పగలుగుతున్నా, నా ఆత్మలో అంత బాగుంది సమాధానం. అది కూడా పాటలో రాశాడు అతను. నాకెందుకు అనిపిస్తుంది అంటే, అంత బాగుంది అని అనిపిస్తుంది అంటే, దేవుని సమాధానం నా హృదయంలోనికి నా ఆత్మలోనికి ప్రవహించింది, ఒక నది వలె ప్రవహించింది, అందుకనే అంత బాగుంది అని నేను చెప్పగలుగుతూ ఉన్నా. ఆ తర్వాత వెంటనే ఇంకొక ప్రశ్న, అసలు దేవుని సమాధానం ఎక్కడ కనుగొనగలము, ఎప్పుడు కనుగొనగలము? దయచేసి చాలా ప్రాముఖ్యమైన అంశం. రైలు పెట్టెల్లాగా ఒకదానికొకటి అటాచ్ అయి ఉన్న అంశాలు ఇవి. ఏంటి రైలు పెట్టెల్లాగా అతుక్కున్న పెట్టెల్లాగా అతుక్కున్న అంశాలు అంటే, దుఃఖకరమైన అనుభవాల్లో అంత బాగుంది అని ఎలా చెప్పగలం? దానికి జవాబు ఏంటంటే, దేవుని సమాధానం మన అంతరంగంలో మన ఆత్మల హృదయంలో ప్రవహించినప్పుడు. దేవుని సమాధానం ఎప్పుడు ఎలా కనుగొనగలం, ఎట్ట మనకు లభిస్తుంది? ఇప్పుడు అది ఇతని విశ్వాస యొక్క ప్రశ్న. అంత బాగుందని చెప్తున్నాడు. కారణం ఏంటంటే, దేవుని సమాధానం ఒక నది వలె నా హృదయంలోనికి ఆత్మలోనికి నా దారిలో ప్రవహించింది అని చెప్పుకుంటూ వచ్చినాడు. అసలు దేవుని సమాధానం ఎప్పుడు ఎలా పొందుకోగలం? అప్పుడు పరిశుద్ధాత్ముడు వాక్యంలో నుంచి, బైబిల్ నుంచి ఒక వచన భాగాన్ని అతనికి జ్ఞాపకం తెచ్చాడు. మనం కూడా చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6, 7 వచన భాగాలు. దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు ఎప్పుడు? ఇక్కడుంది కిటికంతా కూడా రహస్యం ఇదే. అప్పుడు సమస్త జ్ఞానమునికి మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. అప్పుడు ఎప్పుడు? ప్రార్థన చేసిన తర్వాత. అది మీ చింతలు అన్నీ కూడా దేని గురించి చింతపడకుడి. ఏదైనా చింత ఉందా? ప్రతి విషయంలో కూడా మీ చింతలన్నీ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేయండి. మీ విన్నపాల్ని ప్రార్థన చేయండి అయ్యా, అప్పుడు దేవుని సమాధానం ప్రవహిస్తుంది. ఇది ప్రాక్టికల్గా మన అనుభవంలో జరగాలి. అప్పుడే ప్రార్థన నిజంగా చేస్తున్నట్టు లెక్క. తన్నుకొని తీసుకొని వస్తుంది దేవుని సమాధానాన్ని ప్రార్థన. తన్నుకొని అంటే బీట్ చేస్తా తంతాని కాదు, ఆ కాళ్ళు చేతులతో నెట్టుకుంటా తోసుకుంటా అని నా ఉద్దేశం. నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుని సమాధానాన్ని పట్టుకొని వస్తుంది. ఎట్ట దొరుకుతుంది దేవుని సమాధానం? ఎలా వస్తుంది దేవుని సమాధానం? ఎక్కడ కనుగొనగలము దేవుని సమాధానం? అప్పుడు ఎప్పుడు? ప్రార్థన చేసిన తర్వాత, విజ్ఞాపనలు దేవునికి తెలియజేసిన తర్వాత, విన్నపాలు దేవునికి తెలియజేసిన తర్వాత, అప్పుడు దేవుని సమాధానం మన హృదయాల్లోనికి వస్తుంది, మన ఆత్మల్లోనికి ప్రవహిస్తుంది, కావలిగా ఉంటుంది. తలంపుల్ని ఆలోచనల్ని కావలిగా వస్తుంది, హృదయానికి కావలిగా వస్తుంది. ఎలాంటి చింత దుఃఖం రాకుండా ఆపేస్తుంది. కావలిగా వేయటం అంతే అదే కదా. సెక్యూరిటీ గార్డ్ ఎందుకు ఉంటాడు? ఎవరినంటే వాళ్ళని లోపలికి పంపిండు ఆఫీసులోనికి, బయటనే ఆపేస్తాడు. సమాధానం మన హృదయాలకి కావలి ఉంది అంటే అర్థం ఏంటంటే ఎలాంటి చింత, వేదన, దుఃఖం ఆ కలిగించే అంశాన్ని ఆపేస్తుంది, హృదయంలోనికి రానియకుండా చేసేస్తుంది, కావలిగా వస్తుంది. మన హృదయాల్లోనికి వస్తుంది దేవుని సమాధానం, కావలిగా వస్తుంది. మన తలంపుల ఆలోచనల్ని కాస్తూ ఉంటుంది. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన గాక. ఒకదానికొకటి లింకు, ఒకదానికొకటి లింకు. అతనికి బాగా జ్ఞాపకం వచ్చింది. ఎప్పుడైతే ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న అతను వేసుకుంటూ వచ్చాడో, ఈ దైవజనుడు రాసిన పాటలో ఉన్న అంశాలన్నీ కూడా అతని ప్రశ్నలకు జవాబులను చెప్తూ వచ్చాయి. నలుగురు కుమార్తెలు సముద్రంలో మునిగిపోయిన చోట నా ఆత్మలో అంత బాగుంది అని చెప్పగలుగుతున్నాడు. అలా చెప్పటానికి కారణం, అలా చెప్పడానికి కారణం, దేవుని సమాధానం అతని హృదయంలోనికి, అతని ఆత్మలోనికి నది వల్లే ప్రవహించింది. ఎందువల్ల ప్రవహించింది దేవుని సమాధానం? దేవుని సమాధానం ఎలా పొందుకోగలిగాడు? అతను ప్రార్థన చేశాడు కాబట్టి, అతను ప్రార్థన చేస్తూ వచ్చాడు కాబట్టి. ప్రార్థన అనేది దేవుని సమాధానాన్ని తీసుకొని వచ్చింది అతని హృదయంలోనికి. అప్పుడు అతను చెప్పగలుగుతున్నాడు, నా ఆత్మలో అంతా బాగుంది. దయచేసి గమనించండి, ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన కరెక్ట్గా ఉంటే, సరి అయినదిగా ఉంటే, అది ఖచ్చితంగా దేవుని సమాధానాన్ని నీ హృదయంలోనికి తీసుకొని రావాలి. ఒక వ్యక్తి ప్రార్థన చేసిన తర్వాత ఆమెన్ అని చెప్పి అదే చింతతో వెళ్ళిపోతే, అదే దుఃఖంతో వెళ్ళిపోతే దేవుని సమాధానం ఎక్కడొచ్చినట్టు లెక్క? అంటే నీ ప్రార్థన సరి అయింది కాదుగా. అప్పుడో ఎప్పుడో ప్రార్థన చేసిన తర్వాత అప్పుడో దేవుని సమాధానం దిగి వస్తుంది, మీ హృదయంలోనికి వచ్చేస్తుంది, మీ తలంపుల ఆలోచనలు హృదయానికి కావలిగా వస్తుంది. ఎప్పుడో ప్రార్థన చేసిన తర్వాత. సోదరి సోదరుడు, నీ ప్రార్థన దేవుని సమాధానాన్ని నీ హృదయంలోనికి తీసుకొని వస్తుందా? అది నిజమైన ప్రార్థన. ఇప్పుడు అంత తేట తెల్లంగా మనకు అర్థమైపోతుందిగా. అయ్యా దుఃఖం కలిగిందా, అమ్మా దుఃఖం కలిగిందా, బాధ కలుగుతుందా, బాధ కలిగే పరిస్థితులు గుండా వెళ్తున్నావా, ప్రార్థన చేయి, దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి, దేవుని స్తుతించు, దేవుని ఆరాధిస్తూ ప్రార్థన చేయి. అప్పుడు దేవుని సమాధానం నీ హృదయంలోనికి వస్తుంది. దేవుని సమాధానాన్ని హృదయాన్ని నింపినప్పుడు నువ్వు కూడా చెప్పగలవు, అంతా బాగుంది అని నువ్వు కూడా చెప్పగలవు. ఇది రహస్యం. దయచేసి గమనించండి, దేవుని సమాధానం మన హృదయాలకు వచ్చినప్పుడు మన హృదయాలు తేలికైపోతాయి. మన హృదయాల్లో ఉన్న ఆత్రుతలన్నీ తొలగిపోతాయి, ఆత్రుతలన్నీ తొలగిపోతాయి. మన హృదయం మీద అంతవరకు ఉన్నటువంటి దుఃఖం యొక్క పట్టు నుండి విడుదల పొందుతాం. ఇంకా లోతైన సమాధానంలోనికి నడిపించబడతాం. ఈ సమాధానం ఎవ్వరు వివరించలేరు. ఈ వివరించలేని దైవిక సమాధానం చేత నింపబడతాం. అదొక దైవిక నిశ్శబ్దత. సమాధానం మన హృదయంలోనికి ఆవరించినప్పుడు అదొక దైవిక నిశ్శబ్దత. దైవిక నిశ్శబ్దత అంటే అసలు ఒక ఆందోళన ఉండదు, చింత ఉండదు.
ఎన్ని శ్రేష్టమైన విషయాలు మన కొరకు కాచుకొని ఉన్నాయి. మనం అనుమతించాలి వీటిని. దుఃఖంలో ఉండటానికి ఇష్టపడతాం, పదే పదే చింతించటానికి ఇష్టపడతాం, బయటికి రావటానికి ఇష్టపడమే. ఈరోజు బయటికి రా, నీ దుఃఖం నుంచి బయటికి రా, నీ వేదన నుంచి బయటికి రా, ప్రార్థన చేయి, నిజమైన ప్రార్థన చేయి, దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేయి, కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రార్థన చేయి, చింతపడకుండా ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని నెమ్మది, సమాధానం నీ హృదయంలోకి వస్తుంది. ఆ సమాధానాన్ని మన హృదయాల్లో పనిచేయనీయండి. ఆ సమాధానం వచ్చినప్పుడు మన హృదయాల్ని అది తేలికపరుస్తుంది. మన హృదయాల్లో ఉన్న ఆత్రత, ఆందోళనల్ని తొలగిస్తుంది. మన హృదయం మీద ఉండే ఆ దుఃఖానికి ఉన్న పట్టు, ఆ పట్టు నుండి మనకు విడుదల కలగజేస్తుంది. అంతవరకు అనుభవిస్తున్న దేవుని సమాధానం కంటే ఇంకా లోతైన సమాధానాన్ని మనం పొందుకుంటాం. అది వివరించలేని సమాధానం, ఒక రకమైన దైవిక నిశ్శబ్దత, దైవిక నిశ్శబ్దత మన ఆత్మలో మనం పొందుకుంటాం. అసలు ఇది అర్థం కాదు. ఈ సమాధానం మన పరిస్థితుల్ని అర్థం చేసుకోవటానికి కావాల్సిన సామర్థ్యానికి మించింది. ఇది ప్రభువైన యేసు ద్వారా మన హృదయాలకు ఈ సమాధానం కావలి ఉంటుంది. కావలి ఉంటూ ఈ సమాధానం కావలి కాస్తూ మన హృదయాల్ని వేరేది ఏవి మన హృదయంలోనికి ప్రవేశించకుండా ఆపేస్తూ మెల్లగా నా ఆత్మలు అంత బాగుంది అని చెప్పడానికి, మనం చెప్పడానికి సహాయం చేస్తుంది దేవుని సమాధానం. సోదరి సోదరుడా, ఇలాంటి దేవుని సమాధానాన్ని పొందుకో. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ శరీరంలో ఉన్నంత వరకు ఎంత పెద్ద భక్తుడైనా సరే, ఎంత పేరు ప్రఖ్యాతులు గాంచిన దైవజనుడైనా సరే, ఈ శరీరంలో ఉన్నంత వరకు బాధలు, శ్రమలు, ఇబ్బందులు తప్పవు. అది పేతురుకైనా, మీరు గమనించండి వాక్యంలో, పౌలు భక్తునికైనా ఎవరికైనా సహజం. పాత నిబంధన భక్తులకైనా ఎవరికైనా సహజం. ఏలియా లాంటి వాళ్ళు, ఎలీషా లాంటి వాళ్ళు, మోషే లాంటి వాళ్ళు, ఎవరికైనా సహజం అది. ఈ శరీరంతో ఉన్నంత కాలం తప్పదు. మరి ఏంటి మనకు ఇవ్వబడిన ఆధిక్యతలు ఏంటి? మనకి ఇవ్వబడిన ఆధిక్యతలు ఏంటంటే, యేసునందు విశ్వాసం ఉంచాం కాబట్టి మనకు కొన్ని ఆధిక్యతలు ఇవ్వబడ్డాయి. యేసు నమ్ముకున్నాం కాబట్టి, యేసును హత్తుకొని ఉన్నాం కాబట్టి, యేసును వెంబడిస్తున్నాం కాబట్టి మనకి ఇవ్వబడిన ఆధిక్యతలు ఏంటంటే నెమ్మదిగా పోవటం. వీటన్నిటి మధ్య ఈ అలజడి, గందరగోళం, దుఃఖకరమైన అనుభవాల గుండా వెళ్తున్నప్పటికీ కూడా హృదయంలోనికి ఆ చింత రాకుండా, వేదన రాకుండా, ఆందోళన రాకుండా ప్రశాంతంగా ఉండటం.
అన్ని వేళలు చెప్పగలుగుతాం, నా ఆత్మలో అంతా బాగుంది అని చెప్పగలుగుతాం. ఎలా చెప్పగలం? ఆ దుఃఖకరమైన అనుభవాలు గుండా పోతున్నప్పుడు ప్రార్థన చేయండి విశ్వాసంతో. దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి. దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన తోసుకొని వస్తుంది దేవుని సమాధానాన్ని, దేవుని నెమ్మదిని, సమాధానాన్ని మన హృదయాల్లోనికి, మన ఆత్మలోనికి తోసుకొని వస్తుంది, తోసుకొని వస్తుంది. అది ఎవరిగా పెకిలించలేరు. అద్భుతమైనటువంటి సమాధానం అది. అది మనం పొందుకోగలం. మన హృదయాన్ని నింపేస్తుంది. అది వచ్చినప్పుడు, సమాధానం వచ్చినప్పుడు దాన్ని అనుమతించాలి మనం. దాన్ని బిగబట్టుకొని కూర్చోకూడదు. అప్పుడు అది వచ్చినప్పుడు మన హృదయాన్ని తేలిక చేస్తుంది, మనలో ఉన్న ఆందోళనను తొలగిస్తుంది, ఆత్రుతలను తొలగిస్తుంది, దుఃఖం యొక్క పట్టు నుండి మన హృదయాల్ని విడిపిస్తుంది, లోతైన సమాధానంలోనికి నడిపిస్తుంది. అది అద్భుతమైన, వివరించలేని ఒక దైవిక నిశ్శబ్దత. దాన్ని అనుమతిస్తే అది మన హృదయాల్ని కావలి కాస్తూ దేవుని యొక్క సమాధానం, వేరే చింత వేదన మన హృదయాల్లోనికి దూరకుండా ఆపేస్తూ మెల్లగా మనం చెప్పగలం, మన ఆత్మలో అంత బాగుంది అని చెప్పటానికి ఆ దైవిక సమాధానం మనకు సహాయం చేస్తుంది. దిగులు పడద్దు సోదరి, గుర్తుపెట్టుకోండి. మనం ప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆయన్ని ఎదుర్కోవటానికి, ఒకవేళ ఆ టైంలో మనం చనిపోయి ఉంటే సమాధిలోంచి బయటకు వస్తాం, పునరుత్థానం చెందుతాం, మహిమ దేహాలు ధరించి మనం ప్రభువును ఎదుర్కోవటానికి వెళ్తాం. ఒకవేళ అప్పటికి మనం బ్రతికి ఉంటే క్షణంలోనే మార్పు చెంది ఆ మహిమ దేహాలు ధరించి మధ్యాకాశంలోకి వెళ్ళిపోతాం. ఆ టైంలో, ఆ రూపాంతరపరచబడే టైంలో పరిపూర్ణమైన రక్షణ అనుభవాన్ని పొందుకుంటాం. అన్ని వేదనల నుండి విముక్తి, అన్ని శ్రమల నుండి విముక్తి మహిమ దేహం ధరించుకున్నప్పుడు మాత్రమే రాగలదు. అప్పుడు పరిపూర్ణమైన రక్షణ అనుభవంలోనికి మనం ప్రవేశించగలం. దయచేసి గమనించండి, అంతవరకు ఈ లోకంలో ఈ శరీరంతో ఉన్నంత వరకు శ్రమల్ని, ఇబ్బందుల్ని, దుఃఖకర అనుభవాల్ని మనం అవాయిడ్ చేయలేకపోవచ్చు. కానీ వీటన్నిటి మధ్య దేవుని సమాధానాన్ని మన హృదయంలో, అంతరంగంలో పొందుకొని దైవిక నిశ్శబ్దతతో ముందుకెళ్తూ నా ఆత్మలో అంత బాగుంది అని మనం కూడా చెప్పగలం. అలా చెప్పటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.